ఈ కుర్రాడు ప్రతిరోజూ తన శక్తులను సాధన చేస్తూ ఉంటాడు. కానీ ప్రజలు ఇతడిని బిచ్చగాడని అనుకుంటారు. కానీ ఇతడు ఎవరినీ పట్టించుకోడు. ఇంతలో ఒక లగ్జరీ కారు ప్రెగ్నెంట్ అమ్మాయిని గుద్దేయడానికి వస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన శక్తులు ప్రయోగించి ఆ ప్రాంతాన్ని ఫ్రీజ్ చేస్తాడు. వెంటనే ఇతడు వేగంగా ఆ అమ్మాయిని కాపాడి పక్కకు తీసుకువస్తాడు. ఇంతలో ఒక అమ్మాయి కారులో నుండి దిగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు చూసుకోకుండా ఈమెను గుద్దేసి కింద పడిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయికి జాలి వేసి ఇతడికి 1000 రూపాయలు ఇస్తుంది. ఆ తర్వాత ఈమె వెళ్లిపోతూ ఉండగా ఈ కుర్రాడు ఈమెకు ప్రమాదం జరుగుతుందని గ్రహించి వెంటనే ఇతడు వేగంగా వెళ్లి ఈ అమ్మాయిని పట్టుకుంటాడు. ఇంతలో పైనుండి పూలకుండి వీళ్ల ముందు పడుతుంది. దీనితో ఈ అమ్మాయి ప్రమాదం నుండి కాపాడినందుకు ఇతడికి thanks చెప్తుంది. అలాగే ఇతడి పవర్స్ చూశాక తన చెల్లెల్ని కాపాడమని ఇతన్ని తన ఇంటికి తీసుకువెళుతుంది. అయితే ఈమె చెల్లి శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది. ఎంతో మంది వైద్యులు ఈమెను నయం చేయాలని ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ తరువాత ఈ అమ్మాయి ఇతన్ని తన ఇంటికి తీసుకువెళ్లగా అక్కడున్న వాళ్ళు బిచ్చగాడు అయిన ఇతడు ఎలా వైద్యం చేస్తాడు అంటూ తిడతారు. కానీ ఇతడు వీళ్ళెవరిని పట్టించుకోకుండా తన ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు ఇతడి శక్తులు చూసి వారంతా ఆశ్చర్యపోతారు. దీనితో ఈమెకి కొంచెం నయం అవుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమె ఒంట్లో ప్రేతాత్మ ఉండడం వల్ల తర్వాత ప్రక్రియ అయిన నీటి వైద్యం చేయాలని చెప్తాడు. ఆ తర్వాత ఈమెను నీళ్లలో పడుకోబెట్టి ఆ ఆత్మను బయటకు పంపడానికి తన శక్తులను ఈమెపై ప్రయోగిస్తూ ఉంటాడు. ఇంతలో ఆ ఆత్మ బయటికి రాగా దాన్ని పిడికిల్లో బిగించి అంతం చేస్తాడు. దీంతో ఈమెకు వెంటనే స్పృహ వస్తుంది. ఇలాంటి మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.